హల్లెలూయా, హల్లెలూయా. Thank you అండి. ముందుగా దేవాతి దేవుడికి ఈ యొక్క అవకాశం ఇచ్చినందుకు నిజంగా నేను దేవుడికి ఎంతో రుణపడి ఉన్నాను. Thank you తండ్రి. అవకాశం ఇచ్చిన దైవజనులకి నా నిండు వందనాలు. కూడి వచ్చిన బిడ్డలందరికీ హృదయపూర్వక దేవుడి పేరిట వందనాలు చెల్లిస్తున్నాను. చెల్లి ఒక పాట పాడింది, చాలా బాగుంది. ఉందిలే దీవెన ఎందుక వేదన. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మనం దేవుడి సన్నిధిలో ఉన్నప్పుడట ఓన్లీ దేవుడిని మాత్రమే కనపరచాలంట. ఎందుకంటే ఈ అవకాశం మళ్ళీ మళ్ళీ రాదంట. అందుకని దేవుడి సన్నిధిలో ఉన్నప్పుడు ఆదమర్తిగా ఎటో మనం చూస్తున్నట్టుగా ఏ దేని మీద మైండ్ వెళ్ళినట్టుగా ఏం ఉండకూడదంట. హల్లెలూయా అన్నప్పుడు దేవుడినట మనం గణపరిచినట్టట. అదేవిధంగా మరి నా పేరు అరుణ అండి. సాక్ష్యం చెప్పాలంటే చాలా పెద్ద సాక్ష్యం, కానీ నేను సమయం తక్కువ ఉంది కాబట్టి ఒక 10 నిమిషాలు ఇచ్చారు. ఇంకా తక్కువలోన షార్ట్లోన చెప్పడానికి ట్రై చేస్తాను. నా పేరు అరుణ, నాకు ఇద్దరు పిల్లలు. ప్రభు దగ్గరికి రావడానికి ఎంతో బలమైన కారణం ఉంటే కానీ ఎవరు రారంట. బలమైన కారణం ఏంటంటే, ఒక మొండివాడంట హాస్పిటల్కి వెళ్ళడానికి ఒక బలంగా దెబ్బ తగిలితేనే హాస్పిటల్కి వెళ్తారంట. హాస్పిటల్ అని ఎందుకు చెప్తున్నానంటే, చాలామంది మన ఇళ్ళల్లో మాటలు వినరు. ఏ వినరు? మాటలు వినరు, చాలా మొండిగా ఉంటారు. ఎక్కడో దగ్గర ఏదో ఒక పరిస్థితిలో మనం డాక్టర్ దగ్గరికి వెళ్ళవలసిన సమయం వచ్చింది అంటే ఆ సమయం అది దేవుడు మాత్రమే అనుమతిస్తారు. అది ఎందుకని అలా చెప్తున్నానంటే, దేవుడు ఎవరో నాకు తెలియదు, దేవుడు ఎవరో నాకు తెలియదు. నాకు తెలిసింది ఒకటే, ఏంటంటే డబ్బులు సంపాదించాలా, ఎదుటి వాళ్ళ కష్టం అంటే చూడాలా, మన ఇంట్లో పరిస్థితి బాగుందా లేదా అన్నదే నాకు తెలుసు. నాకు వేరేది అసలు ఏం తెలీదు. అసలు దేవుడు మాట్లాడతాడన్న విషయం కూడా నాకు తెలియదు. అలాగే ఒక ఇంట్లోనంట, ఒక ఇంట్లోన ఒకటి వల్ల అంటే పిల్లలు కావచ్చు, లేకపోతే ఆ ఇంట్లో యజమాని కావచ్చు, ఆ యజమానురాలు కావచ్చు, ఎవరైనా కావచ్చు, కానీ ఇంటికి ఒకరు ఉంటారంట. ఎవరు? డైమండ్. డైమండ్లు ఇంటికి ఒకరు ఉంటారంట.
మా కుటుంబం అంతట్లో డైమండ్ పీస్ అంటే నేనే. ఎందుకంటే అంటున్నాను, ఎవరి మాట విన్ను, ఎవరిని లెక్క చేయను. అలాంటిది మరి బైబిల్లో కూడా యోనా గ్రంథంలో ఒక మాట ఉంది. దేవుడు ఒక దగ్గరికి వెళ్ళి మరి సువార్త ప్రకటించమంటే తను ఇంకొక దగ్గరికి వెళ్ళి మరి ఇష్టం వచ్చినట్టు సొంత ఆలోచనల మీద వెళ్తే జీవితం ఎలా ఉంటుంది అన్నది యోనా గ్రంథంలో దేవుడు చాలా చక్కగా రాయించారు. బహుశా అది నా కోసం అయ్యి ఉంటుంది. మరి దేవుడు నాతో ఎప్పుడో మాట్లాడారు, కానీ అది నేను గమనించలేదు నాకు పెళ్లి కాకముందు. మరి నాకు పెళ్ళయింది, ఇద్దరు పిల్లలు. నాకు పిల్లలంటే చాలా ఇష్టం, అందులో మా అబ్బాయి అంటే ఇంకా ఇష్టం. మా అబ్బాయి చైల్డ్ మైండ్ అనమాట. చైల్డ్ మైండ్, ఇప్పుడు చూడడానికి యవనస్తుడు, చైల్డ్ మైండ్. అసలు ఎక్కడికి వెళ్ళినా ఏం చూపించినా సరే నీకు అసలు ఎక్కడ ఏమి వాడొద్దు, ఏమి మెడిసిన్ గట్టా వేయొద్దు అని చెప్పి నా ఫ్యామిలీ డాక్టర్ చెప్పారు, బయట డాక్టర్లు చెప్పారు. పెద్ద పెద్ద హాస్పిటల్లో కూడా పెద్ద పెద్ద స్కాన్లు అయి చేయించాను, కానీ ఎక్కడ ఏ ప్రాబ్లం లేదన్నారు. లైక్ దేవుడు నమ్ముకున్న వాళ్ళు మా ఫ్యామిలీలో చాలామంది ఉన్నారు. వాళ్ళు అన్నారు, ఒకసారి ప్రార్థన చేయొచ్చు కదా, నా దేవుడు గొప్పోడు, నీ కార్యం చేస్తాడు అని. అన్న తర్వాత మీరు దేవుడు నమ్ముకున్నారు కదా, నా తరపున మీరే ప్రార్థన చేయండి, నాకు ప్రార్థన చేయడం రాదన్నాను. మా అన్నయ్య ఒక మంచి మాట అన్నాడు. నేను ఏ సాక్ష్యంలో అయినా ఈ మాట నేను పంచుకుంటాను అంటే నాకు వివరణ ఇచ్చాడు. ఏమనంటే, దాహం నీకేస్తే నీళ్ళు నేను తాగితే దాహం తీరదు కదా, బాధ నీకే అనిపిస్తుంది కాబట్టి నువ్వే ప్రార్థన చేయాలా, దేవుడు వింటాడు అని చెప్పి. ఆ మాట అన్న తర్వాత నాకు ఎందుకో చాలా బాగా అనిపించింది. నేను కూడా ప్రార్థన చేయాలని అనిపించింది. వెంటనే అనిపించలేదు కానీ అనిపించింది. కానీ నిజం తెలుసుకోవడానికి నాకు చాలా టైం పట్టింది, చాలా టైం పట్టింది, చాలా కోల్పోయాను. అసలు నిజమైన దేవుడు అంటున్నారు ఏంటి అని చెప్పి నేను కూడా ఆలోచించడం మొదలుపెట్టాను. దేవుడు దగ్గరికి వెళ్ళి ఇలా చేయి చాపి ఒక మరియమ్మ కొండ మీద ఒక పెద్ద ఫోటో ఉంటుంది, ఆ ఫోటో దగ్గరికి వెళ్ళి అతన్ని చూస్తూ నేను మాట్లాడి, నన్ను రమ్మని చెప్తున్నావు, నేను ఈ పరిస్థితిలో ఉన్నాను, నీ దగ్గరికి వస్తాను, నాకు ఇవన్నీ తీసేస్తావా అని చెప్పి మనిషితో మాట్లాడినట్టు నేను మాట్లాడాను. అయితే బైబిల్లో గొప్ప మాట ఉంది ఏంటంటే, చూసి నమ్మటి వాళ్ళకంటే చూడక నమ్మిన వాళ్ళంటే ధన్యులంట. చూసి నమ్మిన వాళ్ళకంటే చూడక నమ్మిన వాళ్ళు ధన్యులంట.
అపోస్తులైన పౌలు గారు ముమ్మారు ప్రార్థన చేస్తే, ప్రభువా నాకు ఈ ముళ్ళు తీసేయ్యా, నాకు చాలా ఇబ్బందిగా ఉంది అని చెప్పి పౌలు ప్రార్థన చేస్తే దేవుడు ఒక మాట చెప్పాడు, నా కృప నీకు చాలును. అలాగే నేను ప్రభు దగ్గరికి వచ్చి 2016 జనవరి 22 నేను ప్రభు సన్నిధికి వచ్చాను. అక్కడి నుంచి కూడా మళ్ళీ నేను తిరిగి చూడను అనేసి అని ఆ రోజే నేను ఆ సంఘం ఎక్కేటప్పుడే నేను అనుకున్నాను. దేవుడి దయ వల్ల ఈ రోజు వరకు మళ్ళీ నేను వెనక్కి తిరిగి చూడలేదు. ఇంకోటి ఏంటంటే, సువార్త ఎవరైనా చెప్పినా, దేవుడి కోసం ఎవరైనా చెప్పినా నేను అసలు వినేదాన్ని కాదు. కావాలని వాళ్ళతో గొడవ పెట్టుకోవడానికి నేను 100% ట్రై చేసేదాన్ని. ఎందుకంటే నేను చెప్పిన సాక్ష్యంలోన చాలా మట్టుకు అన్నీ కట్ చేస్తాను. ఎందుకు చేస్తానంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ నా ప్రొఫెషన్ ఏంటంటే నేను మహిళా మండలి అధ్యక్షురాలిని. 3 వార్డులకి మహిళా మండలి అధ్యక్షులుగా పనిచేసేదాన్ని. మరి వాళ్ళు ఎలాగుంటారో మీకు అందరికీ తెలిసే ఉంటుంది, ఎంత ర్యాష్గా ఉంటారో, ఎంత డిగ్నిటీ ఎలాగుంటారో, ఎంత బిహేవియర్ అది ఎలా ఉంటుందో. అలాంటి నన్ను దేవుడు అవన్నీ విడిచిపెట్టి 2016 జనవరి 22 ఆయన ప్రభు యొక్క మందిరంలోకి వెళ్ళి ప్రార్థన చేయడం జరిగింది. మా అబ్బాయి అలాగే ఉన్నా నేను మాత్రం దేవుడి పని ఆపలేదు. సువార్త అంటే నాకు చాలా ఇష్టం. ఓన్లీ సువార్త మాత్రమే చేస్తాను. ఎందుకంటే రాబోయే దినాలంట చాలా భయంకరమైన దినాలంట. రాబోయే దినాలంట భయంకరమైన పరిస్థితులు ఎదుర్కొంటామంట. మనం చాలా ఆల్రెడీ ఎదుర్కొన్నాం. చాలా అంటే ఉదాహరణ ఒక కరోనా కావచ్చు, మన సొంత వాళ్ళు ఎవరో బయట వాళ్ళు ఎవరో అసలు ఏం కాదో, రిలేషన్ ఏంటో, అసలు ఎందుకలా అసలు వాళ్ళు ప్రవర్తించారో అన్నీ కూడా మనకి ఆ కరోనా చూపించాడు దేవుడు ఆల్రెడీ. మనం ఈరోజు ఇలాగ ఊపిరి తీసుకుంటున్నామంటే అది కేవలం దేవుడి కృప మాత్రమే. నేనైతే చెప్తాను దేవుడి కృప. ఎందుకు చెప్తానంటే ఈ మాట, బ్రతికి ఉంటే దేవుడి పని చేద్దాం, చనిపోతే దేవుడి ముందు కళ్ళిప్పుతాం. ఎవరు భయపడిపోకండి. ఎందుకు భయపడిపోతున్నారు? కరోనా ఏం చేస్తుంది? కరోనా ఎవరికి ఏం చేయదండి. బ్రతికుంటే ఆయన పని చేద్దాం, చనిపోతే ఆయన ముందు కళ్ళిప్పుతాం. రెప్పపాట్లోనే ఆయన ముందు మనం నిల్చుంటాం. మీరు ఎవరు భయపడిపోకండి అని చెప్పి వాళ్ళకి రీఛార్జ్లు అయిపోయినా రీఛార్జ్ చేసి మరి వాళ్ళకి ఫోన్పే రీఛార్జ్ చేసి మరి నేను ధైర్యపరిచేదాన్ని. అలాగే నన్ను చూసి చాలా వాళ్ళు నా రిలేషన్, నా సొంత రక్త సంబంధికులు కూడా కడపత్రికలు చూసి తలుపు కనీసం గేటు కూడా తీసేవారు కాదు. అంటే నా మాట అంటే భయం, నేనంటే భయం అన్న వాళ్ళు కూడా కనీసం నా చేతిలో కడపత్రిక చూసి గేటు కూడా తీసేవారు కాదు, తాళం తీసేవారు కాదు. ఎంతో దూరం నుంచి వచ్చి గుమ్మం నుంచొని అక్క ఇంటికి వచ్చాను అనేసి అంటే కడపత్రిక చూసి గేటు తీయకపోతే, తాళం తీయకపోతే ఎలా ఉంటుందో ఒకసారి ఆలోచించండి. నా సొంత రక్త సంబంధికులు గేటు కూడా తీయకపోతే నేను బాధపడిన రోజులు చాలా ఉన్నాయి. మేము యాత్రలకు వెళ్ళొచ్చాం, స్నానాలు చేస్తున్నాం, పూజలు చేసుకుంటున్నాం, మళ్ళీ మాట్లాడదాం అని చెప్పి నన్ను ఆ విధంగా కూడా నన్ను అవమానించేవారు. కానీ దేవుడు మహాకృప ఏంటంటే కరోనాలో ఉన్న వాళ్ళు కూడా నన్ను బలపరచడం జరిగింది. చాలామంది నన్ను చూసి, నా ప్రవర్తన చూసి, నా సాక్ష్యం చాలా పెద్దదండి, అది చెప్పాలంటే మరి సమయం సరిపోదు, అందుకని నేను అక్కడక్కడ కట్ చేసి మెయిన్ విషయాలు మాత్రమే పంచుకుంటున్నాను. వాళ్ళు ఈరోజు ఒక పెద్ద మినిస్ట్రీకి వెళ్తున్నారు. వాళ్ళు ఈరోజైతే నన్ను కడపత్రిక చూసి కనీసం గేట్ అయినా తీయలేదో వాళ్ళు వచ్చి ఈరోజు పెద్ద మందిరానికి వెళ్తారు. ఏంటంటే మేము కూడా దేవుడిని నమ్ముకున్నాం. అలాగా మనల్ని చూసి చాలా చాలా అంటే ఎదుటి వాళ్ళు మన బిహేవియర్ చూసి ప్రభువుని నమ్ముకోవడం అంట, ప్రభువుని నమ్ముకోవడం అంటే ఏంటంటే మెయిన్ ఏంటంటే దమ్ము కావాలండి. ఏం కావాలండి? దమ్ము కావాలా. దేవుడి బిడ్డనని చెప్పుకోవడానికి దమ్ము కావాలా. దేవుడు సువార్త ప్రకటించడానికి దమ్ము కావాలా. గ్రాస్పల్ చేయడానికి, వీధుల్లో నుంచొని గ్రాస్పల్ చేయడానికి దమ్ము కావాలా. అలాంటి దమ్ము ఈరోజు దేవుడు నాకు ఇచ్చాడండి. నేను ఓన్లీ గ్రాస్పల్ చేయడానికి ఇష్టపడతాను. ఎందుకు ఇష్టపడతానంటే ఆయన నన్ను ప్రేమించి ఆయన రక్తం ఆఖరి బొట్టు వరకు నా కోసమే కార్చి సిలువలో వేలాడుతున్నప్పుడట దొంగని జ్ఞాపకం చేసుకున్న అతనట నిన్ను నన్ను కూడా జ్ఞాపకం చేస్తున్నారట. హల్లెలూయా. ఆయనట మన పరిస్థితుల్ని జ్ఞాపకం చేసుకున్నారట. ఆయనట మన స్థితిగతుల్ని జ్ఞాపకం చేసుకున్నారట. మన తల్లి గర్భమందు రూపింపబడక మునిపే, పిండముగా ఇంకా రూపింపబడక మునిపే ఆయనట మనల్ని చూశారంట. నాకు 139వ కీర్తన అంతా నాకు చాలా ఇష్టమండి. ఎందుకంటే నీ ముందు నీ వెనుక నేను ఆవరించి ఉన్నాను, నీ వెనుక నీ పడుకోవడం, నువ్వు లేచడం ప్రతిదీ నేను గమనిస్తున్నానని చెప్తున్నారండి ప్రభువారు. ఆయన గ్రాస్పల్ అంటే నాకు ఇష్టం, ఆయన ప్రేమను ప్రకటించడం అంటే ఇష్టం. అగ్ని కొలిమలో నుంచి లాగినట్టు వాళ్ళని లాగడం అంటే నాకు ఇష్టం. ఇందులోంచి అగ్ని కొలిమలోంచా? దేవుడు ఏంటంటే అగ్ని కొలిమ అంటున్నారు. ఎండ కాసినప్పుడు సువార్త చేస్తే ఎవరైనా మైక్ పట్టుకొని మాట్లాడుతుంటే ముందు వెళ్ళి చెట్లు పుట్టలు ఎత్తుక్కుంటారు. దేనికి? నీడకి. ఇక్కడే చెట్లు పుట్టలు నువ్వు వెతుక్కుంటూ ఉంటే కిందన బగ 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 మండే అగ్నిగుండం ఉంది. నీకు తెలుసా? నీకు తెలుసా? కిందన చాలా భయంకరమైన అగ్నిగుండం ఉంది. అది ఎవరికి తెలియదండి. దేవుడు చెప్తున్నాడు, అగ్ని కొలిమలోంచి లాగినట్టయితే నిన్ను లాగడానికి ఆయన ప్రాణం పెట్టాడు. నీకు ఆ విషయం తెలుసా? నీకు ఆ విషయం తెలుసా?
దేవుడు చెప్పిన పని ఏంటి, మనం చేస్తున్న పని ఏంటి? ఆయన చెప్పారంటే, ఆయన ఒక దగ్గరికి వెళ్ళి సువార్తను ప్రకటించమన్నారు. కానీ మనం ఏం చేస్తున్నాం? మనం ఏం చేస్తున్నాం? నాకు చాలా ఇష్టం అండి సువార్త ప్రకటించడం అంటే. దేవుడి ప్రేమ అట అందరికీ చెప్పాలట, అందరికీ చెప్పాలట. భోజనం చేసిన వాళ్ళకి భోజనం అవసరం లేదండి, మనం పెట్టవలసిన పని లేదండి. ఎక్కడెక్కడో ప్రభు కోసం తెలియని వాళ్ళు చాలా మంది ఉన్నారండి. అక్కడికి వెళ్ళి సువార్త చేస్తే కనీసం 100 మందికి సువార్త చేయాలా, 10 మంది ఆలోచించాలా, ఒక్క ఆత్మ రక్షించబడాల. హల్లెలూయా. నా కాన్సెప్ట్ ఏంటంటే 100 మందికి సువార్త చేయాలా, 10 మంది ఆలోచించాలా. సాక్ష్యం ఏంటి? ఈవిడ ఎంత గొప్ప సాక్ష్యమా, ఈవిడ సాక్ష్యం ఇదా? నా సాక్ష్యం ఏంటంటే, నేను ఇంకా చెప్పాలి, ఇంకా సమయం వచ్చింది కాబట్టి చెప్పే తీరాల. 40 సంవత్సరాల పాటు గాజువాక ఇక్కడికి ఎంత దూరం అండి? గాజువాక ఎంత దూరం తెలిసిన వాళ్ళు ఒకసారి చెప్తారా? మహా అయితే 10-15 కిలోమీటర్లు. విజయవాడ 10-15 కిలోమీటర్లు వెళ్ళొచ్చినట్టే వెళ్ళొచ్చేదాన్ని. నాకు అంత ఇష్టం. అలాంటిది ఈరోజు నేను మైక్ పట్టుకొని యేసు ప్రభు వారి కోసం చెప్పడానికి నేను ఇష్టపడుతున్నానంటే ఆయన ప్రేమ ఎలాంటిదండి? ఒక తల్లి కన్నా ఒక తండ్రి కన్నా మిన్నమైన ప్రేమ ఆయన ప్రేమ. ఒక బిడ్డలు కూడా, పిల్లలు కూడా మనల్ని ప్రేమించరండి, అంత గొప్ప ప్రేమ అండి ఆయన ప్రేమ. తల్లి అట నవమాసాలు మోసి, మీకు ఒక విషయం చెప్పాలా, నేను ఇప్పుడు ఈ మాట చెప్పడానికి ఎంత దూరం నుంచి వచ్చాను తెలుసండి? నా కూతురు ఐసీలో ఉంది, మా అమ్మాయి ఐసీలో ఉంది. నిన్న మార్నింగ్ ఆపరేషన్ అయింది. నిన్న మార్నింగ్ ఆపరేషన్ అయ్యి ఒక మగబిడ్డ. ఈరోజు నేను ఇక్కడ మాటలు చెప్పడానికి నేను తప్ప అక్కడ ఎవరూ లేరు. ఇక్కడ ఉన్న సిస్టర్స్కి ఆల్రెడీ తెలుసు పరిస్థితి. కానీ నేను ఎందుకు వచ్చానంటే నా దేవుడికి నా వల్ల ఏమో ఎవరికి ఏం అవసరమో, నా మాట ఇక్కడ ఎవరికి అవసరమో, నా సాక్ష్యం ఎవరికి అవసరమో, నా మాట ఎవరు వినాలని ఆశపడి దేవుడు నన్ను ఇక్కడ పంపించాడు అని చెప్పే నేను వచ్చాను. కొమ్మాది గాయత్రి హాస్పిటల్ నుంచి నేను ఇక్కడ రావడం జరిగింది. అలాంటిది దేవుడు ఎంతో ప్రేమిస్తున్నాడు మనల్ని. నాకు చాలా ఇష్టం అండి దేవుడు సువార్త చేయడం అన్నా, దేవుడు గాస్పుల్ చేయడం, దేవుడు ప్రేమను ప్రకటించడం అన్నా నాకు చాలా ఇష్టం. అసలు ఎవరైనా ఏం చెప్తే దీనికి మించింది ఏదీ లేదంటాను నేను. ఎక్కడికి వెళ్ళినా, ఏ ఊరు వెళ్ళినా నా బ్యాగ్లో కడపత్రులు పెట్టుకొని నాకు పనే ఇది, నా పనే ఇది. ఎక్కడికి వెళ్ళినా ఏదో ఒక విధంగా ఫోన్లోనైనా సరే నేను సువార్త చేస్తూ ఉంటాను. ఎందుకంటే దేవుడు నన్ను అందుకే ఎన్నుకున్నాడు.
ఆమేన్.
పౌలన్న తర్వాత నా కృప నీకు చాలు అంటాడు, కానీ ఆయన నొప్పి అలాగే ఉంది, నా కొడుకు అలాగే ఉన్నాడు, మా అబ్బాయి ఈ ప్రాబ్లం అలాగే ఉంది. కానీ దేవుడు చెప్తాడు, నా కృప నీకు చాలు. నేను దాదాపుగా ఒక 6 సంవత్సరాలు అదే ప్రార్థన చేస్తాను. ప్రభా, నా కొడుకు లోకేష్ ఇదిగో ఇదిగో తండ్రి ఈ పరిస్థితిలో ఉన్నాడు, ఇదిగో అయ్యా నువ్వు స్వస్థపరచు, ఇదిగో నువ్వు మాట్లాడే దేవుడు కదా, ఇదిగో తండ్రి నా బిడ్డతో నువ్వు మాట్లాడు, నా బిడ్డను నువ్వు పట్టుకో, అనేక జన్మలకి తండ్రిగా నియమిస్తానని వాగ్దానం చేస్తాను నా కొడుక్కి. అనేక జన్మల మీదకి నువ్వు ఎలా పంపించబోతున్నావయ్యా, నీ సన్నిధిలో ఒక తుడిచే చీపురు కట్టగానే నా బిడ్డను వాడుకో అని అనేక మార్లు ప్రార్థన చేశాను. ఎప్పుడైతే నాకు సమాధానం రాలేదో, ఎప్పుడైతే నాకు జవాబు రాలేదో, నేను అప్పుడు ఆ ప్రార్థన వదిలేశాను. ఏదైనా నీ చిత్తమే, ఏం చేసినా నీ చిత్తమే, ఎందుకంటే నిర్మించావు నీవే, మనిషికి జన్మనిచ్చావు నీవే, మనిషి నీ పోలికలో చెక్కుకున్నావు నీవే, నేనెందుకు భయపడాలా? ఇందాక చెల్లి పాడినట్టు ఉందిలే దీవెనా ఎందుక వేదన, అలాగా దీవెన ఉందిగా నాకెందుకు వేదన అని చెప్పి అవన్నీ వదిలేశాను. ఈరోజు ఓన్లీ ఒకటే ప్రార్థన చేస్తాను, ప్రభా నా కొడుకు సంగతి నువ్వు చూసుకో, నా పని నువ్వు చేయి, నీ పని నేను చేస్తానన్నావు కదా, ఇదిగో నీ పని నేను చేస్తున్నాను, నా పని నువ్వు చేయాలి. ఇంకా ప్రార్థన విడిచిపెట్టేశాను. ఆ ప్రార్థన విడిచిపెట్టి ఆల్రెడీ దాదాపుగా 2 సంవత్సరాలు అవుతుంది, దాదాపుగా సంవత్సరం 2 సంవత్సరాలు అయిపోయింది. ఆ ప్రార్థన వదిలేశాను. ఇప్పుడు ఓన్లీ ఒకటే, నీ పని నేను చేస్తాను, ఏం చేయాలో నువ్వు చెప్పు, ఏం మాట్లాడాలో నువ్వు చెప్పు, నేను అది మాత్రమే చేస్తాను, నాకు ఇదే ఇష్టం. అందుకే దేవుడు మాట అంటున్నాడు, ఆకాశం నేనెక్కినా అక్కడను నీవున్నావు, పాతాళంలో పండుకున్నను అక్కడను నీవున్నావు, తల్లివి నీవే నా తండ్రివి నీవే, తోడు నీవే నా నీడ నీవే, తల్లివి నీవే నా తండ్రివి నీవే, తోడు నీవే నా నీడ నీవే, నిన్ను పోలి ఎవరూ లేరు ఈ లోకంలో, నీలాంటి దైవం లేరు, నా యేసయ్య నీలాంటి దైవం లేరు.
పిండమునై నేనుండగా అక్కడను నీవున్నావు. పిండమునై నేనుండగా నీ కన్నులు నన్ను చూచెనే. నా తల్లి గర్భమందున నన్ను నిర్మించిన వాడవు నీవే నా యేసయ్య. నా తల్లి గర్భమందున నన్ను నిర్మించిన వాడవు నీవే నా యేసయ్య. తల్లివి నీవే, నా తండ్రివి నీవే, తోడు నీవే, నా నీడ నీవే. తల్లివి నీవే, నా తండ్రివి నీవే, తోడు నీవే, నా నీడ నీవే. ఆశంటూ నాకు లేదులే, బ్రతుకంతా భారమాయనే. ఆశంటూ నాకు లేదులే, బ్రతుకంతా భారమాయనే. కుమిలి కుమిలి ఏడ్చుచుండగా నన్ను ఓదార్చిన వాడవు నీవే నా యేసయ్య. కుమిలి కుమిలి ఏడ్చుచుండగా నన్ను ఓదార్చిన వాడవు నీవే నా యేసయ్య. తల్లివి నీవే, నా తండ్రివి నీవే, తోడు నీవే, నా నీడ నీవే. తల్లివి నీవే, నా తండ్రివి నీవే, తోడు నీవే, నా నీడ నీవే. నిన్ను పోలి ఎవరు లేరు ఈ లోకంలో, నీలాంటి దైవం లేరు నా యేసయ్య, నీలాంటి దైవం లేరు. తల్లివి నీవే, నా తండ్రివి నీవే, తోడు నీవే, నా నీడ నీవే. తల్లివి నీవే, నా తండ్రివి నీవే, తోడు నీవే, నా నీడ నీవే. హల్లెలూయా, హల్లెలూయా. చిన్న మాటలో దేవుడు దీవించును గాక. Thank you.